జీవా జననం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి నాలుగు. ఇతను ప్రముఖ భారతీయ నటుడు. ఎక్కువగా తమిళ సినిమాల్లో నటించారు. అతని అసలు పేరు అమర్ చౌదరి. అతని తండ్రి ఆర్ బి చౌదరి సినీ నిర్మాత. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అతని తండ్రి నిర్మించిన సినిమాల్లోనే బాలనటునిగా తన కెరీర్ ప్రారంభించాడు. జీవా రెండు వేల మూడులో ఆసాయ్ ఆసాయ్ అనే సినిమాతో హీరోగా తెరంగేట్రం చేశాడు. ఆ తరువాత అతను నటించిన రామ్ రెండు వేల ఐదు సినిమాకుగాను సిప్రస్ అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో ఉత్తమ నటుడు పురస్కారం అందుకున్నాడు. డిష్యూమ్ రెండు వేల ఆరు, ఈ రెండు వేల ఆరు, కట్రదు తమిజ్ రెండు వేల ఏడు వంటి పలు విజయవంతమైన చిత్రాల్లో నటించాడు. సినిమా జీవితం. తొలినాళ్ల కెరీర్ రెండు వేల మూడు నుండి రెండు వేల తొమ్మిది. జీవా తన తండ్రి నిర్మించిన సినిమాల్లో రెండు చిన్న పాత్రల్లో బాలనటునిగా నటించాడు. పాయింట్ రెండు సున్నా సున్నా మూడులో ఆసాయ్ ఆసాయ్ అనే తమిళ సినిమాతో హీరోగా తెరంగేట్రం చేశాడు. ఆ తరువాత తితికుదే రెండు వేల మూడు, అమీర్ దర్శకత్వం వహించిన రామ్ రెండు వేల ఐదు వంటి సినిమాల్లో నటించాడు. రామ్ సినిమా గోవాలో జరిగిన సిప్రస్ అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో ప్రదర్శింపబడటమే కాక ఉత్తమ నటుడు పురస్కారం అందుకోవడం విశేషం. ఆ తరువాత జీవా డిష్యూమ్ రెండు వేల ఆరు సినిమాలో నటించాడు. అతను అదే ఏడాది మలయాళ సినీ రంగంలో కీర్తి చక్ర సినిమాతో తెరంగేట్రం చేశాడు. ఆ సినిమానే తమిళ్లో అరణ్ పేరుతో డబ్ చేశాడు. ఆ తరువాత ఈ సినిమాలో నటించాడ. రెండు వేల ఏడులో కత్తరదు తమిజ్ సినిమాలో నటించాడు. ఈ సినిమాలో ప్రభాకర్ పాత్రలో అతని నటనకు విమర్శకుల నుంచి ప్రశంసలు లభించాయి. రెండు వేల ఏడులో ఈ చిత్రం అతిపెద్ద హిట్గా నిలిచింది. ఈ సినిమా కోసం గెడ్డం పెంచుకుని వేషం మార్చుకున్నాడు. దాంతో అతనిపై ఎన్నో విమర్శలు వచ్చాయి. ఈ విమర్శలు ఇతనిని మానసికంగా చాలా కుంగదీశాయని ఒక ఇంటర్వ్యూలో తెలిపాడు. ఈ పాత్రలో తను చాలా లీనమైపోయానని వివరించాడు. ఈ సినిమా మాత్రం కమర్షియల్గా పెద్ద ఫ్లాప్ అయింది. రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో ఎం రాజేష్ దర్శకత్వంలో శివ మనసుల శక్తి సినిమాలో నటించాడు. రెండు వేల పదిలో కచేరీ అరంబం సింగం పులి చిత్రంలో ద్విపాత్రాభినయం చేశాడు. రెండు వేల పదకొండులో కె వి ఆనంద్ దర్శకత్వంలో కో సినిమాలో నటించాడు. ఈ సినిమాలోని అతని నటనకు విమర్శకుల, ప్రేక్షకుల ప్రశంసలు లభించాయి. ఆ తరువాత అతను చేసిన రోవితరం, వందనం వెండరాన్ సినిమాలు విజయం సాధించాయి. కానీ విమర్శనాత్మకంగా మిశ్రమ ఫలితాలు లభించాయి. రెండు వేల పన్నెండులో ఎస్ శంకర్ దర్శకత్వంలో నంబన్ అనే కామెడీ సినిమాలో నటించాడు. ఈ సినిమా అతి పెద్ద హిట్ అవడమే కాక విమర్శనాత్మకంగా మంచి విజయం సాధించింది. జీవా నటనకు విమర్శకుల ప్రశంసలు లభించాయి. మిస్కిన్ దర్శకత్వంలో ముగమూడి, గౌతమ్ మీనన్ దర్శకత్వంలో నీతానే ఎన్పోన్ వసంతం సినిమాల్లో నటించాడు.
ఆ తరువాత డేవిడ్, ఎంద్రెండ్రుం పున్నగై సినిమాల్లో కనిపించాడు. రెండు వేల పద్నాలుగులో అతను నటించిన యాన్ చిత్రం ఫ్లాప్ అయింది. ఆ తరువాత నటించిన పొక్కిరి రాజా సినిమా తన ఇరవై ఐదో చిత్రం. ఈ సినిమా విజయవంతం కాకపోవడమే కాక విమర్శనాత్మకంగా కూడా పెద్ద అపజయంగా నిలిచింది. ప్రస్తుతం నయనతారతో కలిసి తిరునాల్ సినిమాలో నటిస్తున్నాడు. ఇతర రంగాల్లో స్టార్ విజయ్ టీవీలోని జోడీ నెంబర్ వన్ డాన్స్ కాంపిటీషన్ మూడో సీజన్లో సంగీత, ఐశ్వర్య రజనీకాంత్లతో కలిసి జీవా న్యాయనిర్ణేతగా వ్యవహరించాడు. రెండు వేల పదకొండులో తన అన్న జితిన్ రమేష్తో కలిసి స్పైరల్ డ్రీమ్స్ అనే నిర్మాణ సంస్థ మొదలుపెడతామని ప్రకటించాడు. తన తండ్రిలాగా కొత్త దర్శకులను ప్రోత్సహించేందుకే నిర్మాణ సంస్థ పెట్టబోతున్నట్టు వివరించాడు. వ్యక్తిగత జీవితం. సినీ నిర్మాత ఆర్ బి చౌదరి, మహ్జాబీన్లకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి నాలుగు న తమిళనాడులోని చెన్నైలో జీవా జన్మించాడు. అతని అసలు పేరు అమర్. నలుగురు అన్నదమ్ముల్లో జీవా ఆఖరివాడు. వారి స్వంత బ్యానర్ సూపర్ గుడ్ ఫిలిమ్స్కు అతని పెద్ద అన్నయ్య బి సురేష్ సహ యజమానిగా వ్యవహరిస్తున్నాడు. రెండో అన్నయ్య జీవన్ స్టీల్ ఇండస్ట్రీలో వ్యాపారవేత్తగా ఉండగా, మూడో అన్నయ్య జితిన్ రమేష్ తమిళ సినీరంగంలో ఉన్నాడు. రెండు వేల ఏడు నవంబరు ఇరవై ఒకటిన అతని ఢిల్లీకి చెందిన చిన్ననాటి స్నేహితురాలు సుప్రియను జీవా వివాహం చేసుకున్నాడు. సుప్రియ ఎంబీఏ చదివి ఇంటీరియర్ డిజైనర్గా పనిచేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టి నగర్లో స్కూలులో చదువుకునేటప్పుడు వారిద్దరికీ మొదటి పరిచయమైంది. రెండు వేల పదిలో ఈ జంటకు స్పర్శ్ అనే కొడుకు పుట్టాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు వరకు ఆర్ శేఖర్ వద్ద మంసురియా కుంగ్ ఫూ నేర్చుకున్నాడు. సినిమాలు. చిత్రం సంవత్సరం పాత్ర దర్శకుడు నోట్స్. ఆసాయ్ ఆసాయ్ రెండు వేల మూడు వినోద్ రవి మరియా. తితికుదే రెండు వేల మూడు చిన్ను, వేణు, బృందా సారథి. రామ్ రెండు వేల ఐదు రామకృష్ణ అమీర్ సుల్తాన్. డిష్యూమ్ రెండు వేల ఆరు భాస్కర్ శశి. కీర్తి చక్ర రెండు వేల ఆరు హవిల్దర్ జైకుమార్ మేజర్ రవి మలయాళం. సినిమా. తమిళ్లో అరణ్ ఈ రెండు వేల ఆరు ఈశ్వరన్ ఈ ఎస్ పి జననాథన్. పోరి రెండు వేల ఏడు హరి సుబ్రహ్మణ్యం శివ. కత్తరదు తమిజ్ రెండు వేల ఏడు ప్రభాకర్ రామ్. రామేశ్వరం రెండు వేల ఏడు జీవన్ ఎస్ సెల్వం. తెనవట్టు రెండు వేల ఎనిమిది కొట్టైసామి వి వి కాతిర్. శివ మనసుల శక్తి రెండు వేల తొమ్మిది శివ ఎం రాజేష్. కచేరీ అరంభం రెండు వేల పది పారితిరైవన్నన్. బాస్ ఎంగిర భాస్కరన్ రెండు వేల పది శివ రాజేష్ అతిథి పాత్ర. సింగం పులి రెండు వేల పదకొండు అశోక్ కుమార్, శివ సాయి రమణి. కో రెండు వేల పదకొండు అశ్విన్ కుమార్ కె వి ఆనంద్. రోతిరం రెండు వేల పదకొండు శివ గోకుల్. వందాన్ వెండ్రాన్ రెండు వేల పదకొండు అర్జున్ are Kannan. Namban రెండు వేల పన్నెండు సెవర్కోడి సెంథిల్ ఎస్ శంకర్. ముగమూడి రెండు వేల పన్నెండు ఆనంద్, బ్రూస్లీ, మిస్కిన్. నీథానే ఎన్ పొమ్మసంతం రెండు వేల పన్నెండు వరుణ్ కృష్ణన్ గౌతమ్ మీనన్. ఎటో వెళ్ళిపోయింది మనసు రెండు వేల పన్నెండు రైలులో సహపాసింజర్ గౌతమ్ మీనన్ అతిథి పాత్ర. తెలుగు.
డేవిడ్ రెండు వేల పదమూడు డేవిడ్ బెజోయ్ నంబియార్. ఎంద్రెంద్రుం పున్నగై రెండు వేల పదమూడు గౌతమ్ శ్రీధర్ I. Ahmed. జిల్లా రెండు వేల పద్నాలుగు స్వంత పాత్ర ఆర్. టి. నీసన్ పాటు ఒన్ను పాటలో అతిథి పాత్ర. యాన్ రెండు వేల పద్నాలుగు Chandrasekhar Ravi. K. Chandran. Size zero రెండు వేల పదిహేను స్వంత పాత్ర ప్రకాష్ కోవెలమూడి అతిథి పాత్ర, తెలుగు. పొక్కిరి రాజా రెండు వేల పదహారు సంజీవి రామ్ ప్రకాష్ రాయప్ప. తిరునాళ్ రెండు వేల పదహారు బ్లేడ్ గణేష్ రామ్నాథ్. సంగిలి బుంగిలి కదవ తోరే రెండు వేల పదహారు ఈకె రాధ నిర్మాణానంతర పనుల్లో ఉంది. కవలై వెండం, ఎంతవరకు ఈ ప్రేమ, తెలుగులో, రెండు వేల పదహారు డీకే. కీ రెండు వేల పదిహేడు కాలేజ్ నిర్మాణంలో ఉంది. నెంజుముండు నెర్మయ్యుండు రెండు వేల పదిహేడు అరుణ్ కుమార్ కేవలం పేరు ప్రకటించారు.